ఇందిరమ్మ ఇండ్ల సమస్య.
ఖానాపూర్ మండల్.
మండల్ ఖానాపూర్, నిర్మల్ డిస్టిక్.
గ్రామం?
గ్రామం పాతెల్లాపూర్, గోసంపల్లి. ఈ రెండు గ్రామ పంచాయతీల సమస్య. అయితే విషయం ఏంటంటే, ఇందిరమ్మ ఇండ్లు మంజూరైన తరుణంలో అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళకి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వము నిర్ణయించింది. కానీ అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు ఎమ్మెల్యే గారి పేరు చెప్పి అక్కడ డబ్బులు తీసుకుంటూ పాపం పేదవాళ్ళ లిస్టు నుంచి పేర్లు కొట్టేసి, వీళ్లకు భర్త లేడు, చిన్న పిల్లలు ఉన్నారు, ఎటువంటి భూమి ఆస్తి పాస్తులు ఏం లేవు, ఇల్లు లేదు, పూరి గుడిసె ఉంది, అసలు పెన్షన్ కూడా లేదు వాస్తవంగా. అయితే పూరి గుడిసె ఉన్నందువల్ల దీన్ని మేము ఒకరోజు వెలుగులోకి తీసుకొచ్చినాము. అక్కడ ఫోటో కూడా ఇచ్చినాము, స్టేట్మెంట్ కూడా ఉంది. దీన్ని ఎమ్మెల్యే గారు చూసి మేము ఈమెకు తప్పకుండా ఇల్లు ఇస్తున్నామని స్టేట్మెంట్ మళ్ళీ రిటర్న్ ఇచ్చిండ్రు. ఒక లెటర్ కూడా ఇచ్చిండ్రు ఎమ్మెల్యే గారు ఇక్కడ చంద్రకళకు, పల్లపు చంద్రకళకు మేము ఇల్లు ఇస్తున్నామని. కానీ అక్కడున్న కార్యకర్తలు ఇల్లు కాకుండా అడ్డుకుంటున్నారు, ఈమెకి ఇల్లు రాకుండా అడ్డుకుంటున్నారు. ఎమ్మెల్యే పేరు చెప్తున్నారు, మమ్మల్ని ఎవరేం చేయరు, ఎవరేం బీకరు, ఏమి ఇచ్చేయరు, ఎవరేం మమ్మల్ని ఇచ్చేయరు అనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారి పేరు బదనం చేస్తున్నారు. మిగతా వాళ్ళ దగ్గర భూములు ఉన్న వాళ్ళకి, ఇండ్లున్న వాళ్ళకి పేర్లు యాడ్ చేస్తూ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఆ పేర్లను ఆ లిస్టులో పెట్టడం అనేది జరిగింది. మేము దాన్ని ఖండిస్తున్నాం, అది కరెక్ట్ కాదు. అక్కడ కార్యకర్తలు చేస్తున్నది పొరపాటు. పేదవాళ్ళకి చెందాలి, ఏదున్నా కానీ పూరి గుడిసె ఉన్న వాళ్ళకే ముందు ప్రాధాన్యతనిస్తున్నటువంటి ప్రభుత్వము, మరి ఇక్కడ కార్యకర్తలు చేస్తున్న తప్పులేంటి? దీన్ని కలెక్టర్ గారు, ఎంపీడీఓ గారు, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, మీరు ఎల్లాపూర్కు రండి. ఎల్లాపూర్కు వచ్చిన తర్వాత మేము తప్పకుండా మీతో ఉంటాం, అక్కడ ప్రూవ్ చేస్తాం మేము. ఎవరికి ఇల్లు ఉన్నది, ఎవరికి ఇల్లు లేదు, ఎవరికి ఇచ్చిండ్రు వీళ్ళు, ఎటువంటి కథలు చేసిండ్రు అనేది మేము అక్కడ ఉండి తప్పకుండా నిరూపిస్తాము. మీరు రండి అక్కడ ఎల్లాపూర్, పాత ఎల్లాపూర్కి రండి సార్. లేకపోతే పెద్ద ఎత్తున లేని వాళ్ళందరూ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తారు, గడబడి చేస్తారు, లొల్లి చేస్తారు. ఎమ్మెల్యే గారిని బదనం చేస్తున్నటువంటి కార్యకర్తలపై మీరు చర్యలు తీసుకోవాలనేది కూడా నేను ఎంసీపీఐ పార్టీ డిస్ట్రిక్ట్ సెక్రటరీ కూడా నేను తెలియజేస్తూ, అక్కడికి వచ్చి మీరు న్యాయం చేయాలి, వీళ్ళకి పేదవాళ్ళకి న్యాయం చేయాలనేది కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు ఇల్లైతే ఎమ్మెల్యే గారు ఇచ్చిందని చెప్తున్నారు కదా ఆమెకు.
ఇల్లు లిస్టు రాలేదు, ఖాళీ లెటర్ ఇచ్చిండ్రు.
లెటర్ ఇచ్చినప్పుడు వాళ్ళ కార్యకర్తలే అడ్డుకుంటున్నారు.
అడ్డుకుంటున్నారు, కార్యకర్తలే అడ్డుకుంటున్నారు.
అంటే మీరు చెప్పే పని ఎమ్మెల్యే సార్ దగ్గరికి వెళ్ళి చెప్పారా మరి ఇట్లా మీ కార్యకర్తలు తరఫున?
చెప్పినాం, ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఫోన్ చేసి ఫోన్లో మాట్లాడినా చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ అయిందా కాలేదనేది ఇంకా పూర్తిగా లోతులకు రాలేడు ఎమ్మెల్యే గారు. అయితే ఇప్పుడు ఏంటంటే మిగతా వాళ్ళకేమో ఇప్పుడు ఇండ్లు ఉన్న వాళ్ళకి, భూములు ఉన్న వాళ్ళకి ముగ్గులు పోస్తున్నారు. ఈమె పేరు దాంట్లో ఉన్న పేరు కట్ చేసి వేరే వాళ్ళ పేర్లు ఎక్కిచ్చారు. చూసినాం పేరు.
నాదే కాదు, నాతోటి ఇంకా మస్తు లేని
పేరు కట్ అయిందని అందరు చెప్తారు, చాలా మందికి తెలుసు.
పేర్లు వచ్చిన వాళ్ళే. పేర్లు వచ్చిన
కలెక్టర్ ఆఫీస్ మీరు ఎందుకు వచ్చారు? ఏ పేరు, ఏ ఊరు?
ఇల్లు గురించి వల్లభ చంద్రకళ నా పేరు, ఊరు పాత ఎల్లాపూర్. అయితే నాకు ఇల్లు వచ్చింది, నా భర్త చనిపోయిండు, చిన్న పిల్లలు ఇద్దరు. ఇల్లు వచ్చిన ఇల్లుని తీసేసి వాళ్ళ కార్యకర్తల నుండి ఆ పేరు కొట్టేసి వాళ్ళ ఇంటి చుట్టూ పేర్లు వేసుకున్నారు. ఎందుకు ఇట్లా అయిందంటే నీ పేరు రాలే అంటున్నారు. ఎక్కడ మా చూసినా నా పేరు వచ్చింది, ఎందుకు రాలంటే వాళ్ళ చుట్టూ నేను 2 నెలల నుంచి తిరిగినన్నా నన్ను పట్టించుకున్నాను. ఇగో ఫోన్లో పెడితే ఈ లెటర్ వచ్చింది.
ఓలు ఎమ్మెల్యే సార్.
మా ఊర్లో బొజ్జుపటేల్ ఎమ్మెల్యే గారు దయచేసి మా ఊరికి వచ్చి ఓళ్ళకు భూములు ఉన్నాయి, ఓళ్ళకు లేవు, మా సొంటి నిరుపేదలు బాగున్నారు, గుడిసెలు ఉన్న వాళ్లకు పేర్లు వచ్చిన వాళ్ళ అన్ని కట్టి చేసి ఇండ్లు ఉన్న వాళ్ళకు ఆ ఇండ్లు కూలగొట్టి ముగ్గు పోసుకుంటున్నారు. నా చుట్టూ నలుగురు పోసుకున్న నా చిన్న గుడిసె నా పేరు కట్ చేసి నా దగ్గర కోళ్ళు వస్తలేరు, మాకు సంబంధం లేరు. ఈ లెటర్ వాళ్ళు పంపినరు, వాళ్ళు ఇస్తేనే సైనిక్ అంటున్నారు. ఇప్పటి పేదలకి న్యాయం చెయ్యాలి.
ఓకే, ఇది ఖానాపూర్ మన డివిజన్ పరిస్థితి. ఇది ఇందిరమ్మలో ఇంట్లో వచ్చిన తర్వాత కూడా ఎమ్మెల్యే గారు చెప్పిన పర్మిషన్ ఇచ్చిన, హౌసింగ్లో శాంక్షన్ వచ్చినా కూడా ఎమ్మెల్యే గారు వాళ్ళ కార్యకర్తలు దర్జనంగా దిగేసి గరీబ్ ఆమెని మాత్రం ఇల్లు రాకుండా చేస్తూ ఉన్నారు.
పింఛను కూడా వస్తలేదు నాకు. నాలుగు
ఎమ్మెల్యే సార్ మీరు కూడా పట్టించుకొని తక్షణమే ఎమ్మెల్యే ఇల్లు మంజూరు చేయాలని ఈమె కోరిక.
కోరిక. మా భర్త లేడు, 5 సంవత్సరాలు అవుతుంది.
నేను కూలీ రోజు కూలీ
చూడండి ఎమ్మెల్యే గారు, మీరు కూడా
బాగా కూలి వాళ్ళు.
చేసుకుంటే నడుస్తుంది.
జనాలు తిరుగుతూ ఉన్నారు, మీ పేరైతే చెప్తా ఉన్నారు ప్రస్తుతానికి, కానీ మీ లీడర్లని కూడా కంట్రోల్లో పెట్టుకుని ఆ పని చేయరు అని చెప్తా ఉన్నారు. ఇది నిర్మల్ జిల్లా స్టోరీ, నిర్మల్ జిల్లా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా T9 channel, Raju cameraman.
నేను ఎక్కడికి పోయినా వాళ్ళ పేరు చెప్తున్నా.
మళ్ళీ మళ్ళీ చాలు అక్కడ ఆపేసి మళ్ళీ ఆన్ చేయి అన్న, ఒక్క నిమిషం చేస్తా.
మళ్ళీ అది బంద్ చేసి
చెప్పండి అన్న, ఏం పేరు?
అన్న నా పేరు బుక్యా సురేందర్ అన్న, ఖానాపూర్ నుండి అన్న.
ఓకే అన్న, ఎక్కడి నుంచి వచ్చారు? ఎంసీపీఐసి
ఎంసీపీఐయు పార్టీ జిల్లా జాయింట్ సెక్రటరీ అన్న. నేను మాది విలేజ్ గోసంపల్లి, పాతెల్లాపూర్ అన్న, మండల ఖానాపూర్ అన్న.
మండలం.
విషయం ఏందని చెప్పానంటే ఇందిరమ్మ ఇండ్ల కమిటీలకు సంబంధించి ఎవరైతే మరి కమిటీ సభ్యులు ఉన్నారో, నలుగురు కావచ్చు, ఐదుగురు కావచ్చు, ఎవరైతే కమిటీ సభ్యులు ఉన్నారో మొదటి విడతలో మరి వాళ్ళే మరి వాళ్ళ కుటుంబ సభ్యులకు కావచ్చు, వాళ్ళ బంధువులకు కావచ్చు, వాళ్ళ మిత్రులకు కావచ్చు, మరి వాళ్ళ సహచరులకు అనుచరులకు కావచ్చు, మరి వాళ్ళ వాళ్ళ పేర్లే రాసుకోవడం జరుగుతుంది. మొదటి లిస్టులో నిరుపేదలు ఎవరన్నా ఉన్నా కానీ మరి ఏదో నామమాత్రం ఒకటో రెండో మూడో ఇచ్చేసి పదులలో వందలలో వాళ్ళే రాసుకునే పరిస్థితి ఉన్నది. ఇది మరి ఎక్కడ మన నిర్మల్ జిల్లా వ్యాప్తంగా కూడా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితి ఇది. అదేవిధంగా మరి గోసంపల్లిలో కూడా, గోసంపల్లి పాతెల్లాపూర్లో కూడా ఇప్పుడు ఇప్పటిదాకా మాట్లాడేది చంద్రకళ అనే ఆమె వాసన చెప్పాలంటే వాళ్ళ భర్త చనిపోయిండు.
కూలి చేసుకుంటేనే మరి ఉండే యొక్క పరిస్థితి ఆమెది. అశ్విని పరిస్థితుల్లో కూడా ఉండే కూడా మరి ఆమె ఇల్లు రాకపోతే కూడా మరి పర్సనల్గా ఎమ్మెల్యే గారి రిక్వెస్ట్ తోటి కూడా మరి లెటర్ ఇచ్చి మరి ఆమె పేరు మరి ఎంపీడీ ఆఫీసులో మరి రాయడం జరిగింది. చివరిసారికి మరి ముగ్గు వచ్చే సమయానికి మరి ఆమె పేరు మరి కట్ అయిపోయింది. దీన్ని ఎవరు కట్ చేసిర్రు? మరి కమిటీ సభ్యులు కట్ చేసిర్రా, మరి అధికారులు కట్ చేసిర్రా, మరి రాజకీయ నాయకులు కట్ చేసిర్రా?
ఇప్పటికి 2 నెలల నుంచి లేదు.
ఇప్పటి నుంచి మరి 2 నెలల నుంచి ఆమె మరి తిరగని ఆఫీసు లేదు, తిరగని వ్యవస్థ లేదు. ఇది మరి ఈ ఇందిరమ్మ కమిటీల పరిస్థితి ఇట్లా ఉన్నది. తక్షణమే మరి ఎవరైతే మరి స్థానిక ఎమ్మెల్యే మరి వెడ్మ బొజ్జు పటేల్ గారు మరి మీరు తక్షణమే దీనిపైన మరి ఎంక్వైరీ చేసి ఎవరైతే మరి నిరుపేదలు ఉన్నారో, మరి ఎవరైతే మరి కూలీనాలి ప్రజలు ఉన్నారో వాళ్ళని తక్షణమే గుర్తించి ఈ కమిటీలను పక్కకు పెట్టి మరి అధికారులకు అధికారాలు ఇచ్చి స్వయంగా మీరే వచ్చి మరి పల్లెటూర్లలో మరి మీరు తిరిగి మరి మీరు ఈ సమస్య పరిష్కరించాలని మేము కోరుకుంటున్నాము.
నిర్మూలపాదనం చేస్తున్నారు కార్యకర్తలు.
అదేవిధంగా మరి వీళ్ళు చేయబట్టి మరి మీ పేరు గౌరవంగా ఉండే మరి మీ పేరు కూడా చెడిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను తక్షణం మరి విచారించి మాట్లాడి మరి ఎవరి పరిస్థితి అని తెలుసుకొని తక్షణమే వీరి మరి ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి ఎంసీపీఐ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇది డిమాండ్ మాత్రం ఏముంది?
అది ఇంత 4 ఎకరాల భూమి ఉన్నోనికి కూడా ఇల్లు ఈరోజు 3 తట్ల 2 తట్ల ఇల్లున్నా, 3 తట్ల ఇల్లున్నా 4 ఎకరాలు 5 ఎకరాల భూమి ఉన్నది. అయినా చిన్న అవన్నీ ఉంచుకొని ఇడిసబెట్టి గుడిసేసుకుంటే ఆ భూములను లెక్క వేయక ఈ రోజు వాళ్ళకి మొగ్గు వస్తున్నది. మరి ఇంత నేను నిరుపేదని, నాకెందుకు న్యాయం జరగది? మా ఊరికి వచ్చి చూడండి సార్ ఊళ్ళైనా.
పరిష్కారం జరగకుంటే ఆందోళన కూడా ఉంటుంది.
మాది ఎక్బల్పూర్. మా భర్త చనిపోయిండు. నాకు ఇద్దరు కొడుకులు. ఖానాపూర్ మండలం. నాకు ఎక్బల్పూర్లో భూమి ఉన్నది, ప్లాట్ ఉన్నది.
ఇక్బాల్పూర్ గ్రామం.
ప్లాట్ ఉన్నా కూడా నాకు ప్లాట్ లేదని చెప్పేసి ఇప్పుడు అంటున్నారు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో.
అది 6 ఎకరాల భూమి, 5 ఎకరాల
నాకు ఇల్లు రావాలని చెప్పేసి నా పిల్లల్ని తీసుకొని నేను ఇక్కడికి వచ్చిన.
ఆ తండ్రి చచ్చిపోతాను సార్, కూలి కోటి రూపాయలు వస్తాను.
అయితే
ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ కాదమ్మా, ఏం పేరు
ఆ తండ్రి చచ్చిపోతాను చిన్న భూమి లంబాడి.
నా పేరు పల్లపు గంగాజమున,
మీ ఊరు?
ఎక్బల్పూర్.
ఇక్బాల్పూర్లో సెక్రటరీ ఇల్లులు తిరిగేసి ప్లాట్ ఓపెన్ ఖుల్లా జాగా ఉంటే అక్కడ ఇస్తున్నారు కదా, మొగ్గు వేస్తున్నారు కదా.
కానీ నాకు ముగ్గు వేయలేరు, నాకు ఇల్లు రాలేదు అంటున్నారు. నాకు ఎందుకు రాలేదు మరి లిస్ట్లో పేరు అంటే మాకు తెలియదు అంటున్నారు సెక్రటరీ.
ఎవరు
నాకు ఎక్బల్
మరి ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్కి వచ్చారు, ఇక్కడ ఏమన్నారు మీకు? ఏం స్పందన దొరికింది?
అయితే చెక్ చేసిర్రు నా పేరు ఉన్నదా లేదా అని చెప్పేసి చెక్ చేస్తే నీకు భూమే లేదు, ఇల్లు ఏడికి వెళ్ళొస్తుంది అని అన్నారు.
అంటే ప్లాట్ ఉంది మీకు?
నాకు ప్లాట్ ఉన్నది, గుడిసె ఉన్నది, ప్లాట్ రిజిస్ట్రేషన్ అయింది ఉన్నది నాకు ప్లాట్.
గుడిసె ఉన్నది, గుడిసె ఉంది, ప్లాట్ ఉంది.
నాకు ఇల్లు ఎందుకు రాదని చెప్పేసి నేను ఇక్కడ అడిగిన. అయితే ఎండిఓ ఆఫీస్కి పోవాలని చెప్పేసి ఇక్కడ కలెక్టర్ మేడం చెప్పింది. నాకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, నాకు ఇక్కడ కన్ఫామ్ ఇల్లు రావాలా, నాకు భర్త లేడు, చనిపోయిండు, బ్రతుకుడు బాగా కష్టం అవుతున్నది, పిల్లల్ని పోషించడం, ఇల్లు వస్తే మంచిగా ఉంటుంది అని చెప్పేసి.
ఓకే, ఈ పరిస్థితి అయితే ఉంది. బాగా చాలా అయితే ఇందిరమ్మల అవకతవకలు బాగా జరుగుతున్నాయి. ఖానాపూర్ మండలం మాత్రం మళ్ళీ గంగా జమున అమ్మాని జమునమ్మని మళ్ళీ ఇలా కలెక్టర్ దగ్గర వచ్చి ఎదుగుతుంటున్నారు.
పల్లం గంగాజం.
ఇద్దరు చిన్న పాపలు ఉన్నారు. వీళ్ళని మాత్రం ఇందిరమ్మ ఇళ్ళని ప్రకటించాలని ప్రభుత్వం కోరుతున్నారు.
వీళ్ళకి ఖాళీ పూరి గుడిసెలు. ఏ కలెక్టర్ అయినా ఎంక్వైరీ చేసుకోవచ్చు, ఎంపీడీఓ గారు.